క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మనము దేవుని యొక్క ఆశీర్వాదం కావాలని అనేక విధాలుగా ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అయితే నీ ప్రార్థనకి జవాబు వస్తూ ఉందా, రావడం లేదా? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఏ విధంగా పొందుకున్నాడు? తను మొదట ఎంత ఆస్తి అంతటిని కూడా కోల్పోయి, సమస్తాన్ని కోల్పోయి, తనకి శరీరానికి కూడా భయంకరమైనటువంటి కురుపులతోటి బాధపడ్డాడు. అలాంటి వ్యక్తి తిరిగి రెండంతల ఆశీర్వాదము ఎలా పొందుకున్నాడు అంటే, యోబు దేవునికి యథార్థవంతుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని బైబిల్ సెలవిస్తూ ఉంది. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనము కొనియాడబడతామని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదంటున్నాడు. మరి మన జీవితంలో మేలు జరగాలి అంటే, మన జీవితంలో ఆశీర్వాదాలు రావాలి అంటే, మన జీవితంలో రెండంతల ఆశీర్వాదం పొందుకోవాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయం లేకుండా గర్వంగా ప్రవర్తిస్తూ మనం తిరిగినట్లయితే దేవుడు మన మీద నిశ్చయంగా కోపగించుకుంటాడు. ఆయన కోపము పడితే మనము తట్టుకోలేము. ఎందుకంటే దేవుని ఉగ్రతను తాళగలవాడు ఎవరు కూడా లేరు. కాబట్టి ప్రియులారా, మనము రెండంతల ఆశీర్వాదం కావాలి అంటే మనము ఓరక ఉండి ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి అంటే అది రాదు. మనము దేవునికి భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని ప్రేమను మనం రుచి చూసినప్పుడు మనము కూడా దేవుని ప్రేమను మనలో ధరించుకొని ఇతరుల పట్ల మనము ప్రేమగా ఉండినప్పుడు, దయగా ఉండినప్పుడు, జాలిగా ఉండినప్పుడు, వారిని కూడా మనము దేవుని బిడ్డలుగా చూసినప్పుడే దేవుడు మనకు ఆశీర్వాదాలను ఇస్తాడు. నీ హృదయంలో చెడు తలంపులు కానీ, చెడు ఆలోచనలు కానీ ఏవైనా నీవు చేయకుండా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నీవు జీవించినట్లయితే అప్పుడు దేవుడు నీకు రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీ జీవితంలో నీవు కోల్పోయినటువంటి వాటన్నిటిని కూడా తిరిగి ఇస్తాడు. యోబు తన జీవితంలో ఎన్నో శ్రమలను అనుభవించాడు. పిల్లలను సహితం పోగొట్టుకున్నాడు, శరీరాన్ని సహితం పోగొట్టుకున్నాడు. చివరికి తన భార్య కూడా నీ దేవుడిని దూషించి చనిపో అని చెప్పేసి మాట్లాడింది. అయినను కూడా నోటి మాటలతో కానీ హృదయంలో కానీ యోబు దేవుని దూషించినట్లు కానీ, దేవుని ఎడల పాపం చేసినట్లు కానీ మనకు కనిపిస్తలేదు బైబిల్లో. కాబట్టి ప్రియులారా, దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా మనము యోబును చూస్తూ ఉన్నాము. మరి ఈరోజు నీవు నీ జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఉంటూ ఉన్నావా? దేవునికి నీ జీవితంలో చోటు ఇచ్చావా నీ హృదయంలో? మరి ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనము ఆశీర్వాదాల కోసము అనేక విధాలుగా మనము ఆరాటపడుతూ ఉంటాము. కానీ నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క విశ్వాసం, నీ యొక్క నమ్మకము, నీవు దేవుని యందు ఏ విధంగా నీవు జీవిస్తున్నావో, దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావో లేదో అనేటువంటి విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు దేవుడు నీకు ఇవ్వాల్సి ఉన్నది, ఇవ్వలేకుండా ఉన్నది ఏంటో నీవే పసిగట్టగలవు. నీవు దేవుని దృష్టికి యథార్థవంతురాలిగా, యథార్థవంతుడిగా మీరు ఉన్నట్లయితే దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీరు వారసులవుతారు. కానీ దేవుని యందు భయభక్తులు లేకపోతే నీవు ఎవరికి భయపడుతూ ఉన్నావంటే ఈ లోకాధికారి అయినటువంటి సాతానుకు మాత్రమే నీవు భయపడుతున్నట్లు. అలాంటప్పుడు నీకు దేవుని దీవెనలు ఎలా వస్తాయి? ఒక్కసారి ఆలోచించుకోవాలి. యోబుకు అనేక శ్రమలు కలిగినా కానీ దేవా నాకు ఈ శ్రమ వచ్చింది, నీవెందుకు ఇలా చేసావని ఒక్క మాట కూడా ప్రశ్నించలేదు. మనమైతేనా అనేక సార్లు ప్రశ్నిస్తూ ఉంటారు చాలామంది. కాబట్టి ప్రియులారా, అలాంటి మనస్తత్వాన్ని వదిలిపెట్టుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభు, ఈ ఉదయకాల సమయంలో రెండంతల ఆశీర్వాదం కావాలి అంటే ప్రభు నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారికి నీవు తప్పకుండా ఇస్తావు తండ్రి. ఈ యొక్క వాక్యం విన్న ప్రతి బిడ్డనైనా నీ యందు భయభక్తులు కలిగి జీవించే విధంగా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.